ప్రథమ చరిత్రలోకి వెళ్ళి చూస్తే కాళి తార చిన్నమస్త భువనేశ్వరి సుముఖి బాల పుజ వీళ్ళు ఏడుగురు కూడా ప్రథమ చరిత్రలో ప్రతిపాదింపబడినటువంటి నాయికా స్వరూపాలు అలాగే మీరు మధ్యమ చరిత్ర దగ్గరికి వచ్చేటప్పటికి మధ్యమ చరిత్రలో మళ్ళీ ఏడుగురు నాయికలు కనపడతారు వాళ్ళు ఒకరు సరస్వతి ఒకరు లక్ష్మి ఒకరు కాళి ఒకరు లలిత ఒకరు దుర్గా ఒకరు గాయత్రి వేరొకరు అరుంధతి ఈ ఏడుగురు మధ్యమ చరిత్రలో కనపడతారు మూడవదైనటువంటి ఉత్తమ చరిత్రలోకి వెళ్లి చూస్తే సప్తమాతృకలు అంటుంటాం మనం బ్రాహ్మి వైష్ణవి మహేశ్వరి మహేంద్రి కౌమారి చాముండ వారాహి ఈ ఏడుగురు నాయికలుగా కనపడతారు మళ్ళీ ఈ మూడు చరిత్రల్లో కనపడినటువంటి మూడేళ్లు ఇరవై ఒకటి సమిష్టి రూపాలైపోయి మళ్ళీ ఏడుగా మారిపోతారు మారిపోయినప్పుడు వాళ్లే ఒకటి ఆ మొట్టమొదటి స్వరూపంలో ఉండేటటువంటి తల్లి ఆ శ్రీశైలంలో ఉండేటటువంటి భ్రమరాంబ అలాగే శతాక్షి అలాగే కనకదుర్గ నాలుగవది లలితాంబిక ఐదవది నంద ఆరవది భీమ ఏడవది రక్తదంతిక మళ్లీ ఏడుగురు ఒకటిలోకి వెళ్ళిపోతారు వెళ్ళి